బాగుందా?
బాగున్నా,
బాగా కనిపిస్తుందా?
సూపర్ కనిపిస్తుంది.
మీకే అడుగుతున్నా, బాగున్నానా? బాగా కనిపిస్తుందా మన సెక్రటేరియట్?
నన్ను నన్ను అంటున్నానా లేకపోతే వీడియోలో అంటున్నావా?
ఎట్లుంది? పక్కకున్నైనా నన్నే అంటున్నావా, వీడియోలో అంటున్నావా అంటున్నా.
అబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావు అన్న?
కో ఆయనకంటున్నా, వీడియో చూసే వాళ్ళకు కూడా అంటున్నా. బాగుందా మన సెక్రటేరియట్? వెనకాల డబ్బా లేక పెట్టినట్టుంది కదా తీసుకొచ్చి.
ఏం డబ్బా?
డబ్బా అంటే ఏందంటున్నాడు, బిల్డింగ్ తీసుకొచ్చి పెట్టినట్టున్నది ఇక్కడ.
అజీబ్ మాట్లాడుతున్నా.
సో ఇదన్నమాట మన సెక్రటేరియట్, తెలంగాణ సెక్రటేరియట్. మస్తు వచ్చినాం, వీడియోలు ఇంతకుముందు బాగా చూసినాం.
యూట్యూబ్లో వ్లాగ్ చేసి పెట్టు యూట్యూబ్లో.
అదే యూట్యూబ్ లాగో ఏందో ఇక మనం పదిహేను ఏళ్ళ నుంచి యూట్యూబ్ ఛానల్ ఉంది.
లేదు జరుగు కార్.
ఇవన్నీ ఐదారు ఏళ్ళ నుంచి బాగా వచ్చినాయి. తీన్మార్ మల్లన్న గాడు, ఆ నాన్ వెజ్ గాడు, చాలామంది జమ అయినారు యూట్యూబ్లో. అందరు దొంగలే. చేద్దాం పని. సో అయిపోయింది ఇక బాయ్. ఏమంటారు మన సెక్రటేరియట్కు తెలంగాణ తెలంగాణ సెక్రటేరియట్ ఎట్లుంటుందో మాది. ఆంధ్రలో తెలుగు వాళ్ళు అందరు చూడండి ఎట్లా కొత్తగా ఉంది, ఎట్లా రేట్లు పెరిగిపోతున్నాయి తెలంగాణలో. భూముల రేట్లు కానీ తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి, ఏదైనా ప్రతిదీ సామాన్యులకు ఎట్లా ఉంది. ఇంత సెక్రటేరియట్ సామాన్యులకు ఏమో ఊరుతుంది, రైట్. మొత్తం ఆడ పార్లమెంటు కూడా కొత్తగా అయిపోయింది, మోడీ సార్ చేసిండు. మొత్తం ఇష్టం వచ్చినట్టు రోడ్లు మార్చేసిండ్రు ఈడ. ఇంకా అన్నీ మార్చేసిండు. పాత సెక్రటేరియట్ గట్లా ఉంటుండే రోడ్డు.
అయ్యా సిగ్నల్ అంటే ఆయన అటైతే పోడుగా.
ఏ ఇడికే వస్తాడు. మనం ఇదే బొమ్మని చెప్పినాం కదా, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ అందరు వాళ్ళే గాంధీ, డూప్లికేట్ గాంధీలు.
అది ఇందిరాగాంధీ బోన ఎవరిది అది?
కేసీఆర్ ఏమన్నాడు, ఎవరు డూప్లికేట్ గాంధీ,
అరే రోడ్డు మీద తమాషా చేయకన్నా నడుపు.
నన్ను తీసుకోతున్నావు, నన్ను మాట్లాడుతున్నావు కదా మంచిగా మాట్లాడుకుంటా ఉండు అని నన్ను పట్టుకొని తీసుకోతున్నాడు ఇగో ఈయన. సరే ఇక బయటకు వచ్చినాం, మన ఆయన రాలే ఇంకా. ఇవాళ కొంచెం వర్షం పడేటట్లుంది వాతావరణం. ఆటో మీద వచ్చినాం, మన ఆటో పర్సన్ అన్న వస్తున్నాడు. సో వెళ్ళన్నమాట ఇది ఇట్లా ఇదంతా తెలంగాణ సెక్రటేరియట్ ఏరియా. అబ్బా ఎట్లా కనిపిస్తుంది, ఏం కనిపించినా కానీ ఏం పని చేస్తున్నారో ఏమో వాళ్ళందరూ కూర్చున్నారు కదా దాంట్లో.
అన్న ఫోన్ చేయి.
ఫోన్ చేసినా కదా, దీనిలో కూర్చున్న వాళ్ళందరూ ఏం పనులు చేస్తారు అడుగుతున్నారు అందరు, కామెంట్ పెడతారంట.
అరే మళ్ళీ చెయ్యి, ఏడుకోయింది మరి. నువ్వైతే ఫోన్ చేయనా? మజాక్.
మళ్ళీ వేయాలన్నా ఫోనా, ఇంకో ఫోన్లోకి వెళ్ళి చేస్తా.
కాలు ఫోన్ చేయి.
మన మన అని అనుకుంటా. ఓ చూడండి వీడు ఇటేమో ఇటు అది కట్టేసిండ్రు. ఇంతకుముందు అమరవీరుల స్మారక చిహ్నం ఉంటే మళ్ళీ రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టేసిండు. ఎట్లా ఉంది ఏరియా మొత్తం, ఎవ్వరు తిరిగే పరిస్థితి లేదు ఇక్కడ.
వస్తలేడా? చేస్తా కొంచెం మళ్ళీ మళ్ళీ చేద్దాం. మమ్మల్ని దాటుకొని వెళ్ళిపోయిండు మొత్తం ఆటో అయినా. బా
Crossing of stop line during red signal will obstruct pedestrian movement.
చలో.
A fine of rupees hundred will be imposed stop line violation.
అరే బాబు
Hyderabad Traffic Police.
అటు ఎట్లా వచ్చినావు ఇటు దాకా నువ్వు?
మన యూటర్న్ లేదు, అక్కడ వెళ్ళాలి మళ్ళా మా ఆడికి.
అచ్చా, నువ్వు లోపల నుంచి వచ్చినావా?
లోపల నుంచి వచ్చిన.
రైట్ రైట్, చూసినావా లోపల నుంచి వచ్చి. ఇదన్నమాట తెలంగాణ అమరవీరుల స్తూపం చిహ్నం. తెలంగాణలో ఎంత పని చేసినా కరెక్ట్ దాన్ని మనం తెలివిగా నేను వాడుకోలేదేమో. సరే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి మన తాతలు మామలు నాన్నలు బాగానే ఉద్యమం చేసి, అరే నిన్ను చూపెట్టలే, చూపిస్తా కదా,
ఏ నేను వాళ్ళు ఉండొద్దు,
చూపిస్తే లైక్లు వస్తాయి, వ్యూలు బాగా వస్తాయి, సామాన్లు బాగుంటాయి.
వాళ్ళు ఉంటే నేను నన్ను అలగొట్టేస్తా. నువ్వు నీది నువ్వు తీసుకో. మా పర్మిషన్ లేకుండా నీ వీడియోలో మమ్మల్ని ఎట్లా చూపిస్తావు?
అవును కదా, ప్రైవసీ ఏమంటారు, రైట్స్ కావాలి దానికి, కాపీ రైట్ కేసెస్
కేసేసా నీ మీద, కేసేసా కేసేసా వితౌట్ పర్మిషన్ నా వీడియో తీసి వైరల్ చేస్తున్నా.
వేసి చూద్దాం. వైరల్ అయ్యి ఒక్కోళ్ళు కూడా చూడరు, ఒక్కోళ్ళు చూస్తారు, ఎన్ని లైక్లు వస్తాయి అందరు చూస్తారు. మన ఛానల్ కొంచెం తక్కువ ఉంది, దృష్టి పెట్టట్లేదు. ఇది కొత్త విగ్రహం ఎవరిదండి?
ఇప్పుడు ఇప్పుడు
ఇంకా మొన్న మళ్ళా ఇక ఇది మన ఏమంటారు, మన అది ట్యాంక్ బండ్ గేట్.
ఏ అదే తిరుపతి అన్న అంటే మన మళ్ళా మా ఇద్దరు అన్న కూడా పెట్టినాము అన్నట్టు.
ఇది హైకోర్టు అంబేద్కర్ ఉన్నాడు కదా, అంబేద్కర్ ఉన్నాడు,
భాస్కర్ సార్ వచ్చిందంట కదా, తిన్నావా నాన్న?
అంబేద్కరిస్ట్.
తిన్నాం తిన్నాం.